అల్లూరి జిల్లా పాడేరు కేంద్రంలో ఉన్న శ్రీ గౌతమి హై స్కూల్లో విద్యార్థులు స్పెషల్ టాలెంట్స్తో అదరగొట్టారు. చిన్న వయసులోనే శాస్త్రవేత్తలుగా మారిపోయారు. కొత్త కొత్త సైన్స్ అండ్ టెక్నాలజీ పరికరాలతో ముందుకొచ్చారు. విషయానికొస్తే నేషనల్ సైన్స్ డే సందర్భంగా పాడేరు తలర్సింగ్లో ఉన్న శ్రీ గౌతమి స్కూల్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. విద్యార్థులు వివిధ రకాల ప్రాజెక్ట్స్తో ముందుకొచ్చారు. ప్రతి ప్రాజెక్ట్ని అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా వివరించారు. ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం వల్ల విద్యార్థులకు సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఆసక్తి పెరుగుతుందని, భవిష్యత్తులో పెద్ద స్థాయిలో ఎదగడానికి ఉపయోగపడుతుందని చెప్పుకొచ్చారు.
టచ్ అవ్వకుండా ఆడచ్చు.
What is the project name?
The project name buzzer wire game.
Okay.
It by this metal and this wire metal. Without touching this wire, we have to play. If the wire touches, the buzzer will ring. This is an interesting game for children and elders also.
So, who found this? Who is the founder of this machine?
Sir, we only.
Okay.
We three of us made it.
ఇదంతా మీరే కనిపెట్టారా?
Yes.
తెలుగులో చెప్పండి ఒకసారి ఇది.
అంటే ఇది metal buzzer game sir.
Okay.
And ఇది ఈ మెటల్
అంటే ఇది ఒక గేమ్ మోడల్ ఇదంతా.
ఒక గేమ్ సార్.
ఓకే.
అంటే మన కాన్సన్ట్రేషన్ కోసం ఇది
ఎట్లా ప్లే చేయాలి చెప్పండి ఒకసారి.
ఇలా టచ్ అవ్వకుండా ఆడాలి సార్.
ఓకే. టచ్ అవుతే ఓకే.
టచ్ అవుతే బజర్ అవుద్ది సార్. అంటే ఒక ఛాన్స్ కట్ అయినట్టు. అంటే మనం 3 ఛాన్సెస్ ఇస్తాం sir. Touch అవ్వకుండా ఆడాలి.
No, nice game. Okay, you design this definitely. So ఇది ఒక గేమ్. ఇది మీరు ఇప్పటిదాకా మనంతా ఒక ప్రాజెక్ట్ చూసాము, ఇది ఒక గేమ్ అనమాట ఇది. సో లైక్ మీరు టచ్ చేయకుండా ఇది గేమ్ ఆడాలి, లైక్ ఇంపాసిబుల్. సో సౌండ్ అనేది బఫర్ అవుతుంటుంది మీరు టచ్ అయింత చూడక ఒకసారి. ఓకే, ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
అంటే పిల్లలకి games మీద కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి గేమ్ ఒకటి తయారు చేస్తే పిల్లలందరూ ఆడతారని తయారు చేశాం sir.
Okay, మీరు ముగ్గురు కలిసి ఇది చేశారా project?
Yes sir.
Okay, ఏ క్లాస్ మీరు?
9th.
9th class.
Causes air pollution.
Okay, did you get what is an evolution, human evolution? Can you explain about that?
Monkey, how the human became as a human man. From monkey they started. First they don't know how to walk up, how to stand upright and walk.
So today I'm in Sri Gowthami school. ఇక్కడ సైన్స్ డే అవుతుంది. సో పిల్లలందరూ కూడా ఇక్కడ వివిధ ప్రాజెక్టులు అయితే చేస్తున్నారు. So what is this one? ఈ ప్రాజెక్ట్ ఏంటి?
Forest.
Forest. Explain చేస్తావా? చెయ్యి.
Can you explain?
In Telugu sir.
Telugu or English, anything.
Telugu sir.
Telugu, okay.
But ఇప్పుడు జూలో చూసినట్టయితే ఈ చాలా మంది చాలా
Keep the mic close.
యానిమల్స్ని ఇలా బంధించేసి ఉంటారు సార్.
ఓకే.
కానీ ఫారెస్ట్లో అయితే చక్కగా ఒక్కొక్క యానిమల్ ఒక్కొక్క ప్లేస్ దగ్గర నీట్గా అలాగ ఉంటుంది కదా సార్.
ఓకే.
ఫారెస్ట్ని ఎగ్జాంపుల్ తీసుకొని అలా చేసాం సార్. ఒకసారి ఈ హోల్ నుంచి చూడండి సార్, స్పెట్స్ తీసి
యా, కొన్ని యానిమల్స్ కనిపిస్తున్నాయి.
తీసుకొని మేము ఈ ప్రాజెక్ట్ చేసాం సార్.
ఓకే.
అంతే sir.
So what you mean by this? అంటే యానిమల్స్ అనేది ఫారెస్ట్లోనే ఉండాలి, బందీగా కాకుండా.
అంటే ఫారెస్ట్లోనే ఉంటే చక్కగా అది ఈ ఫ్రీడంగా ఉంటుంది సార్. అదే ఇప్పుడు మనం జూలో చూస్తే చిన్న చిన్న బోన్స్ బంధించేసి ఉంటుంది సార్.
బంధిస్తారు.
దాని బదులు చక్కగా ఫారెస్ట్లో అంటే ఫారెస్ట్ని ఎగ్జాంపుల్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ ఇలా చేసాం sir.
Okay. So save animals and save forest, isn't it?
Yes sir.
Okay, good project.
Very good, very good.
So nice project ఇది. సో ఇది కూడా మనం చూస్తున్నట్టయితే ఇక్కడ can you open this?
అంటే అక్కడ.
అలాగా అవుదా? Okay okay. ఒకసారి. సో యానిమల్స్ని బంధించకూడదు, వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే బెటర్గా ఉంటుంది. సో ఏ జీవికి ఆ జీవికి అనేది ఫ్రీడమ్ ఉండాలని చెప్పి ఇక్కడైతే ఈ ప్రాజెక్ట్ యొక్క మీనింగ్. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ చూద్దాం.
Malathi, be quiet.
So మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది సోలార్ సిస్టమ్ సంబంధించిన ప్లానెట్స్ సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Yes, sir.
So which language you can explain? English or Hindi?
I'll explain in English.
English. Okay, can you explain this one?
English language. Good morning, sir. My name is Nihar,
Okay okay
My name is Yashwant.
and we are from class 8 of Sri Gautami School, and we are here to explain our project called Solar System.
okay okay
In this solar system, we have 8 planets and 1 star, also known as the sun.
okay
The sun is the biggest star in our solar system.
okay
Don't compare to other planets, other solar systems. In our solar system, this is the biggest one. And the next one is the planets. The first planet is Mercury. It is the closest planet to the solar sun.
okay
And the next one is Venus. Although the Mercury is the closest one, Venus is the hottest planet.
okay
And the third one is Earth. Earth is different from other planets because only in this planet we have life, water, oxygen for a human need to live in this planet. And the next one is Mars.
okay
Mars is also called the red planet because in this Mars,
okay. You keep that mic. So what do you want to become in the future? You are explaining very well about the solar system, and what do you want to become in the future? Any goals?
sir, actually I want to become about I want to research about this what is this solar system, and I want to know more about this science, and
Okay. Okay.
So you want to handle the science and you want to become a scientist.
Science, yes sir, like that.
In that way you will go.
Yes.
Okay, can you give to your friend? Can you explain me about the solar system, please?
Yes, sir. After the asteroid belt, the sixth planet is called Jupiter. This is the biggest planet in our solar system. It has 95 moons. And the seventh planet is called Saturn. It is the planet is different from all planets because it have the rings.
Okay. Okay.
And Saturn has 146 moons. And the eighth planet is called Uranus. It's also called the blue planet.
Okay. You said. So what do you want to become in future? Any goals? Any expectations?
Oh, yeah, sir.
You are good in explaining all this. Any goals?
I want to become IIS.
You want to become an IAS officer. It's toughest and it's easy for them. ఇక్కడైతే పిల్లలు చెప్తున్నారు, లైక్ వాళ్ళు ఏంటంటే సోలార్ సిస్టమ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. They're very well, అంటే చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. లైక్ అంటే వాళ్ళకి ఇదంతా కూడా ఒక మంచి అవగాహన ఉన్నట్టుంది. డెఫినెట్లీ ఇది వాళ్ళ ఫ్యూచర్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఇది అనుకుంటున్నాం. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ దగ్గర వెళ్దాం మనం. So which class are you studying?
Class.
Fifth class. So what is your project?
Magic letters.
Magic?
Letters.
Okay, can you explain about this?
Yes, sir.
Okay, what all?
Candle. First take one candle.
Eighth class, sir.
Eighth class. So ఇదేంటి ప్రాజెక్ట్ ఏంటి?
Indian Parliament.
Indian Parliament. Can you explain about this?
Yes, sir.
English or Telugu?
English.
Okay, can you explain about this?
My name is Lasya.
My name is Keerthish.
Okay.
And we are from 8th class. Our project name is Indian Parliament.
Okay.
And firstly, I wish you a happy Science Exhibition Day, Science Day.
Okay.
And this is the view of Indian Parliament. And this is Lok Sabha. Here, the Council of Ministers will be sitting. And about Lok Sabha, it is called as the lower house of the Parliament. And here, more than 530 members are elected by the states. And more than 20 members are elected by the union territories. Here, the total strength of Lok Sabha is 543 members.
Okay.
That 543 members also directly elected by 543 constituencies. And here, Speaker of the Lok Sabha. Speaker of the Lok Sabha. Generally, after the election of Lok Sabha, the Speaker of the Lok Sabha was elected by the Lok Sabha members.
Okay. Can you explain?
Qualifications. The qualifications of the Lok Sabha. He should be at least 25 years of age. He should not. He should be a citizen of India. He should not be a proclaimed officer. He should not be a proclaimed insolvent.
Okay.
And here speak.
So మనం ఇంకో స్టూడెంట్ దగ్గర ఉన్నాము. I think can you name this project?
Smart glasses for blind people.
Okay. Did you found this?
మీరు కనుక్కుంటారా? ఓకే.
అంటే ఇది చాలా మంది బ్లైండ్ పీపుల్కి అన్ని యూజెస్లోని ఈ స్టిక్ అనేది యూజ్ ఉండదు కదా.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఒక్కొక్కసారి గోడల ద్వారా వెళ్ళి గుద్దేసుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి కొన్నిసార్లు దెబ్బలు కూడా తగలొచ్చు.
ఓకే.
దాన్ని అవాయిడ్ చేయడానికి నేను ఈ ప్రాజెక్ట్ అనేది తయారు చేశాను.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇటువైపు నుండి ఫేసింగ్ ఉంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ముందుకెళ్తున్న కొద్దీ ఏదైనా సర్ఫేస్ అడ్డొస్తే అలా అది గ్రాబ్ చేస్తుంది కదా.
Okay.
Wall అడ్డంగా ఉందనేసి సెన్స్ చేయడం వల్ల ఈ బజర్ అనేది ఆన్ అవ్వి ఆ సెన్స్ చేసి సౌండ్ చేస్తుంది.
Okay.
అప్పుడు వాళ్ళకి ఆ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అస్ మన ముందు ఒక వాల్ ఉంది, ఇంకో వేరే డైరెక్షన్లోకి వెళ్ళాలనేది తెలుస్తుంది.
Very good, very good.
ఇక్కడ ఆర్డినో you know మనము ఈ సెన్సార్కి యూనోకి కనెక్ట్ చేయడానికి జంపర్ వైర్స్ అనేది యూజ్ చేసాము.
Okay.
అలాగే
ఇది మీరు తయారు చేశారా? You made this?
Yes.
Very good.
And ఈ 9 volt battery cap energy electricity అనేది పాస్ చేయడానికి యూజ్ చేసాం. అండ్ బ్యాటరీ విత్ DC జాక్ని ఇక్కడ కనెక్ట్ చేసాము.
ఒకసారి క్లోజప్లో ఈ స్పెట్స్ ఒకసారి తీయవా? ఇలా పట్టుకో స్పెట్స్, అట్లా పట్టుకో. ఓకే. సో ఇది కంప్లీట్గా ఒక బ్లైండ్ మ్యాన్ సంబంధించిన ప్రాజెక్ట్. సో ఈ స్పెక్ట్స్ అనేది ఈ స్టూడెంటే కనిపెట్టారంట. సో ఎవ్రీథింగ్ అంటే మనం అంటే సెన్సర్స్ ఉంటుంది స్పెక్ట్స్లో. వాళ్ళ దగ్గర వచ్చినప్పుడు బ్లైండ్ పీపుల్కి ఇబ్బందిగా ఉంటుంది కదా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అనేది ఇది బ్లింక్ అవుతుంది, సెన్సర్ పనిచేసి అక్కడ వాల్ ఉందని తెలుస్తుంది. Nice project. Okay, what you want become in future? మీరు పెద్ద అవుతే ఏమవుదాం అనుకుంటున్నారు?
ఐఐటిలో సీట్ అంటే Packages వస్తాయి కదా.
Okay. Okay, so you want IIT.
Rank.
Okay. So next project పిల్లలు ఉన్నారు. సో ఇక్కడ బ్యాంబూ స్టిక్స్ కనిపిస్తున్నాయి. ప్రాజెక్ట్ నుండి అడుగుదాం ఒకసారి. What is the name of this project?
Organic farming bamboo.
Organic farming. Can you explain about the organic farming?
Yes sir.
Okay.
మనం ఇప్పుడు స్కూల్స్లో ప్లాస్టిక్ బాక్సెస్ని తీసుకొస్తూ ఉంటాం. అవి మనం ఎక్కడైనా మర్చిపోయినప్పుడు వాళ్ళు ఎవరొకరు తీసుకొని వెళ్ళి సాయిల్లో కానీ ఫైర్లో కానీ వేసేస్తూ ఉంటారు. కానీ ఆ ప్లాస్టిక్ ఫైర్లో వేయడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా సాయిల్లో వేయడం వల్ల ప్లాస్టిక్ డీకంపోజ్ అవ్వదు. మనము ఇలా యూజ్ చేసుకుంటే మనకు ఫైర్లో పెట్టినా కూడా ఫాస్ట్గా కాలిపోతుంది. ఇంకా సాయిల్లో వేసినా కూడా ఫాస్ట్గా డీకంపోజ్ అయిపోతుంది. దీన్ని bamboo holder.
Okay.
This is another bamboo holder. మనము ఇంట్లో చాలా చాలా
Plastic.
Plastic వాటిలో ప్లాస్టిక్ బాటిల్స్లో కట్ చేసి ఇలా మనీ ప్లాంట్స్ వేసుకుంటూ ఉంటాం. కానీ అవి అంత అట్రాక్టివ్గా కనబడదు.
ఓకే.
ఇంకా సరౌండింగ్స్ కూడా అంత క్లీన్గా కనబడదు.
ఓకే, వెళ్ళండి.
మనము ఇలా వేసుకుంటే
ఇప్పుడు మీరు చెప్పండి. Can you explain?
అంటే మనము ఇప్పుడు బ్యాంబూలో యూస్ చేసామంటే అది అట్రాక్టివ్గా కనిపిస్తుంది, మనకి యూస్ఫుల్గా కూడా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు
పేరు అభినవశ్రీ. నేను 8th class చదువుతున్నాను. ఈరోజు సైన్స్ డే అనేది జరుపుకుంటున్నాం మేము శ్రీ గౌతమి స్కూల్లో. ఈరోజు ఈ ప్రాసెస్ పేరు అగ్రికల్చర్ ప్రాక్టికల్స్ ప్రాక్టీసెస్. హ్యాండ్తో జరుపుకునేదైతే ఒక చేట తీసుకొని దాంట్లో అవి గ్రెయిన్స్ వేసి అదే అప్పుడు అవి కింద పడతాయి. కౌత్ గ్రెయిన్స్ అనేవి కింద పడతాయి.
ఇట్లా ఒక రొటేటింగ్ సిలిండర్ ఉంటుంది. ఆ సిలిండర్ ఇక్కడ ఆ కట్ చేసిన గ్రెయిన్స్ పెడితే అవి రొటేట్ అయిన తర్వాత ఆ సీడ్స్ అనేవి పడతాయి.
Means the water will fall drop by drop, and sprinkler system means the water will sprinkle to the crops. So this is the irrigation system. Weeding. Weeding means removing unwanted plants from the chaff. In this weeding system, we have two methods. By spraying, the unwanted plants will control, and we can remove by hand also. Harvesting. Harvesting means
Speak out. కనిపిస్తున్నాయి and some water and ట్యాంక్స్లో కనబడుతున్నాయి. అడుగుదాం పిల్లల్ని ఇదంతా కూడా ఏంటనేది. సో ఈ ప్రాజెక్ట్ నేమ్ ఏంటి?
Safe water sir.
What?
Safe water.
Safe water. Explain చేస్తావా? Telugu or English?
Telugu.
Telugu. Okay, explain.
Reservoir నుంచి ఇక్కడ వస్తుంది, సెడిమెంటేషన్ దగ్గర వస్తుంది. సెడిమెంటేషన్ నుంచి ఫిల్టరైజేషన్ దాకా వస్తుంది.
ఓకే.
తర్వాత వాటర్ పాయిసేషన్ నుంచి క్లోరినేషన్ వేసి ఇక్కడ నుంచి కొద్దిగా వాటర్ ఫిల్టర్ అవి పంప్ హౌస్ దగ్గరకు వస్తుంది. పంప్ హౌస్ నుంచి వాటర్ స్టోరేజ్ ట్యాంక్, అక్కడ నుంచి హౌసెస్కి వెళ్తుంది సార్.
Very good. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సార్ అంతే సార్.
ఓకే, సరే ఇంకోటి చూద్దాం.
సో హలో అందరికీ welcome. రెడీనా? సో హలో అందరికీ welcome to ASR FM. So నేను అల్లూరి జిల్లా పాడేరు మండలంకి సంబంధించిన శ్రీ గౌతమి స్కూల్లో ఉన్నాను. నేషనల్ సైన్స్ డే ఇక్కడ చేసుకుంటున్నారు. సో పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇక్కడ వాళ్ళైతే చూపించారు. ఎవ్రీథింగ్ చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మనతో మాట్లాడడానికి ప్రిన్సిపాల్ కూడా ఉన్నారు. అంటే నేషనల్ సైన్స్ డే అనేది ఒక స్కూల్లో పిల్లలకి లైవ్లో వాళ్ళని చేయించడం అనేది కూడా ఒక మంచి విషయమే. సో అండి,
Good morning. This is Venkat Shiva, Principal, Sri Gowthami School.
Okay.
Regarding the National Science Day, we are just encouraging the student to be involved in the real life science projects instead of just teaching the science topics.
Okay.
If they are doing any projects and all, lively in a realistic manner, they are able to understand the science, what exactly it is, and also it creates a kind of interest in the science, because most of the students feel science is a much difficult subject, right?
Okay. Yeah.
So if they are doing projects, yeah, by doing the projects and all, they will start showing interest toward the science.
So you're making it easier in your school.
To speak in English language in the campus premises.
అంటే as ప్రిన్సిపల్గా ఈ స్కూల్ని, ఈ క్యాంపస్ని ఒక ఇంగ్లీష్ మీడియం కింద మీరు చేశారండి డిజైనింగ్ అంతా కూడా?
Yes, it's a purely English medium school.
so campus అంతా ఇంగ్లీషే మాట్లాడతారా?
So maximum we are encouraging the student to speak in English.
Okay.
If, of course, sometimes they speak in Telugu, but we are encouraging the students to speak in English. Even those who are unable to speak in English, we are training them to speak in English.
Okay.